Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాగిపిండి హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలామంది పెద్దవాళ్ళు పిల్లలు కూడా రాగిపిండిని ఇష్టపడరండి. ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇది చాలా ఆరోగ్యమైనది కూడా అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక బాణీ అయితే పెట్టుకోండి. బాణీ హీట్ అయ్యాక two table table spoon of నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కూడా హీట్ అయ్యాకండి అందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అంటే నేను బాదం పప్పు జీడిపప్పు మాత్రమే యూస్ చేస్తున్నానండి. బాదం పప్పు జీడిపప్పు అయితే నెయ్యిలో అయితే దోరగా అయితే వేపుకోండి. ఇలా కలుపుకుంటూ వేపుకోండి. కలుపుకుంటూ వేపుకోవడం వల్ల చాలా క్రంచీగా అయితే వస్తాయండి. అలా వదిలేయడం వల్ల ఒక సైడ్ మాడిపోతుంది, ఒక సైడ్ మంచిగా రాయండి. అందుకే సరే ఇలా కలుపుకుంటూ వేపుకోండి ఎప్పుడైనా సరే బాదం పప్పు జీడిపప్పు కూడా. ఇలా వేగిపోయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక కప్ అయితే రాగిపిండి అయితే తీసుకోండి. రాగిపిండి కూడా ఈ మనం ఏ నేతిలో అయితే బాదం పప్పు జీడిపప్పు అయితే వేపామో దాంట్లోనే కూడా రాగిపిండి అయితే పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేపుకోవాలండి. తర్వాత రాగిపిండి ఒక ఫైవ్ మినిట్స్ వేపిన తర్వాత మనం పావు వంతు అయితే మనం రాగిపిండి తీసుకున్న కప్పుతో పావు వంతు అయితే మనం గోధుమ రవ్వ అయితే తీసుకోవాలండి. గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి. అది కూడా అందులో యాడ్ చేసేసుకుని రాగిపిండితో పాటు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అయితే వేపుకోవాలండి. మనం రాగిపిండి గోధుమ నూక కూడా ఎంత బాగా అయితే వేపుతామో మనకి టేస్ట్ కూడా అంత బాగా అయితే వస్తుందండి. దీన్ని వేపుకోవడంలోనే మన టేస్ట్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రాగిపిండి బెల్లం యూస్ చేయడం వల్ల మనకి ఐరన్, కాలిసియం కూడా ఎక్కువ మోతాదులో అయితే మనకు లభిస్తుంది. నెక్స్ట్ అయితే స్టవ్ మీద నుంచి దింపేసుకుని ఒక స్టీల్ కళాయి అయితే పెట్టుకోండి. స్టీల్ కళాయి అయితే మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక బెల్లం అయితే స్టీల్ కళాయిలో వేసుకోండి. తర్వాత టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోండి. బెల్లం మరిగించింది మరిగించుకోవాలండి మనం. అంటే బెల్లం మనం వేసిన బెల్లం అంతా కూడా కరిగే వరకు కూడా మనం అయితే మరిగించుకోవాలండి. ఆ బెల్లం వాటర్ని కూడా ఇలా కలుపుకుంటూ మనమైతే మరిగించుకోవాలండి. మనకి బెల్లం వాటర్ కూడా మనకి పాకమేమీ రావక్కర్లేదండి. జస్ట్ బెల్లం కరిగే వరకు మరిగించుకొని లైట్గా ఒక పొంగు వస్తే సరిపోతుందండి మనకి ఈ రెసిపీలోకి. మనకైతే చూడండి బెల్లం అయితే పూర్తిగా కర కరిగిపోయింది. నెక్స్ట్ అయితే మనం ఇందాక రాగిపిండి వేపుకున్నాం కదండి, అదైతే స్టవ్ మీద పెట్టుకుని నేను దింపేసుకుని ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి చేసుకోవాలండి. రాగిపిండి పెట్టుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఇలాచీ పౌడర్ వేయాలి అందులో. అది కూడా మిక్స్ చేసేసుకోవాలండి. అలా పూర్తిగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం కరగబెట్టుకున్న బెల్లం బెల్లం నీరుని వడకట్టులో నుంచి వడకట్టుకుని పోసుకోవాలండి. ఒకవేళ ఏదైనా డస్ట్ ఉంటే కనుక మనకి పోతుందండి. అందుకని చెప్పి వడకట్టులను వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మనం ఆ బెల్లం నీరంతా ఆ రాగి పిండికి ముద్దలా అయ్యే వరకు కూడా మొత్తం అయితే తిప్పుకోవాలండి. మనం కనుక స్టవ్ ఆన్ చేసి తిప్పామంటే మనకి రాగి పిండి అనేది ముద్దలు ముద్దల కింద అయిపోతుంది. అందుకే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే తిప్పుకోవాలండి, స్టవ్ ఆన్ చేయకూడదు. ఇప్పుడు అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకునండి. అలా బెల్లము రాగి పిండి మిక్స్ అయిన దాంట్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. అలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే మనం నెయ్యి అంతా అందులో మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలండి. మనం ఎలా కలుపుకోవాలి, ఇలా కలుపుకునే ప్రాసెస్లో మనకైతే ఆ రాగి పిండి అనేది ఇప్పుడు చూడండి గిన్నెకైతే అంటుకుంటుంది కదా. మనం అలా కలుపుకునే కొద్దీ దాంట్లో మనం వేసిన నెయ్యి అంతా సపరేట్ అయ్యి ఆ గిన్నెకైతే అంటుకోకుండా మనకైతే వస్తుందండి రాగి పిండి. మనం చూడండి, మనకైతే ఇప్పుడైతే పూర్తిగా అయితే తయారైపోయిందండి. మనం ఇంకా దాంట్లోంచి నెయ్యి సపరేట్ అయ్యే వరకు ఇంకొంతసేపు అయితే హీట్ చేద్దామండి. ఇప్పుడైతే పూర్తిగా అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఓ ప్లేట్కి కొంచెం నెయ్యి అయితే రాసుకోండి. ఎందుకంటే ఈజీగా మనం వేసిన హల్వా ప్లేట్ నుంచి ఈజీగా రిమూవ్ అవ్వడానికి రాసుకోండి. తర్వాత అయితే దాంట్లో మనం వేపించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. మొత్తం సరి సమానంగా రౌండ్ ప్లేట్ చుట్టూ కూడా దాన్ని అమర్చుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో సెట్ చేసుకోండి. మొత్తం కూడా మనం ఇలా సెట్ చేసుకున్నప్పుడు గ్యాప్స్ ఏమీ రాకుండా మనం జాగ్రత్తగా సెట్ చేసుకోవాలండి. ఒకవేళ గ్యాప్స్ వస్తే కనుక మనం కట్ చేసినప్పుడు మంచిగా రావన్నమాట, ఎగిరిపో ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా మనం గట్టితో సెట్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ ఉంటుంది కదా, దాంతో మనం మొత్తం గ్యాప్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వరకు కూడా దాన్ని నీట్గా అయితే సెట్ చేసేసుకోవాలండి. మనం ఈ రాగి ఈ ragi halwa తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా పెరుగుతాయండి ragi halwa వల్ల. చూడండి, ఇప్పుడైతే మనకి చాలా ఈజీగా అయితే సెట్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని పక్కన ఉంచాక పక్కన ఉంచాలండి. తర్వాత దాని మీద ఒక ప్లేట్ పెట్టుకుని ఇలా దాని మీద టూ టైమ్స్ ప్రెస్ చేస్తే మనకు చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుంది. చూడండి, హల్వా అయితే ఎంత బాగుందో చూడండి. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా మనం ఈ విధంగా అయితే ragi halwa తయారు చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పెద్దవాళ్ళలో కూడా చాలామంది నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇలా ragi halwa చేసుకోవడం వల్ల దాని నుంచి కూడా విముక్తి అయితే పొందొచ్చండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసాక లైక్.